హలాల్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ కొనుగోలు చేయొద్దని హిందువులు సంకల్పం తీసుకోవాలని MLA Rajasingh సూచించారు. హలాల్ సర్టిఫైడ్ ఇచ్చే సంస్థ టెర్రరిస్టులకు ఫండింగ్ చేస్తుందని అన్నారు. ధర్మం కోసం పోరాడే వ్యక్తులను టెర్రరిస్టులను చంపేస్తున్నారని, అందుకే హలాల్ సర్టిఫైడ్ చేసిన ప్రొడక్ట్స్ కొనుగోలు చేయవద్దని MLA Rajasingh పిలుపునిచ్చారు.
ఇప్పుడు వినాయక చతుర్థి మన హిందువులకి ఒక పెద్ద పండగ. ఈరోజు మనము చాలా వైభవంగా మన Ganesh భగవాన్ని మనం మన ఇంట్లో మనం తీసుకొని వస్తాం. మన బస్తీలో, మన కాలనీలో కూడా మనం కూర్చొని పెడతాం. పూజ గురించి మనం బజార్ వెళ్తాం, మిఠాయి కానీ ఇంకా పూజా సామాన్లు కానీ మనం తీసుకుంటాం. కానీ అదే పూజా సామాగ్రిలో, అదే స్వీట్ బాక్స్లో దాని బ్యాక్ సైడ్ హలాల్ సర్టిఫై అని ఒక సింబల్ ఉంటుంది. అది కనీసం మీరు చూసి కొనాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అసలు ఈ హలాల్ ఏంది? ఈ హలాల్ ప్రొడక్ట్ హిందువులు ఎందుకు కొనాలి, హిందూ ఎందుకు కొనద్దు? హలాల్ అంటే ముస్లిం వాళ్ళే కొనాలి. ఈ హలాల్ సర్టిఫికెట్ని ఒక ముస్లిం టెర్రరిజం ఆర్గనైజేషనే దానికి ప్రొటెస్ట్ ఇస్తున్నారు.